నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదాన్ని గురించి చెప్పుకుంటూ అందులో భవచక్రము గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నిన్న మనము భవిష్యత్తులో 5 ఫలాలు ఉంటాయి అన్నదాని గురించి కొంతవరకు చెప్పుకున్నాం. అయితే ఈ భవచక్రాన్ని సత్యం నుండి కలగటం వలన, ప్రవృత్తి కృత్యం వలన, మిథ్యాదర్శనాన్ని నివారించటం వలన, ఉపమానం వలన, గంభీర భేదం వలన, నయభేదం వలన తగిన విధంగా తెలుసుకోవాలి అని చెప్పుకున్నాం. అందులో ప్రవృత్తి కృత్యం గురించి నిన్న చెప్పుకున్నాం. అయితే ఈ సత్యం నుంచి ఉత్పన్నం కావటము అనే దాని గురించి ఈరోజు చెప్పుకుందాం. కుశల అకుశల కర్మలు సామాన్యంగా సముదయ సత్యము అని సత్య విభంగంలో వర్ణించబడింది. కుశల అకుశల కర్మలు అంటే మంచి చెడు కర్మలు అని. ఇవి సాధారణంగా సముదయ సత్యము అంటే కుశల కర్మ అయినా అంతిమంగా దుఃఖానికి కారణమవుతుంది. అంటే ఇక్కడ పుణ్యకర్మ అని నిర్వాణం కోసం చేయబడే కర్మ కాదు, పుణ్యం కోసము సుఖాన్ని ఆశించి చేసేటువంటి కర్మ అది కుశల కర్మ. అకుశల కర్మ అంటే ప్రాణిహింస మొదలైనటువంటి చెడ కర్మలు. ఇవి రెండు సముదయ సత్యము. అంటే ఈ రెండింటి వల్ల దుఃఖము కలుగుతుంది కాబట్టి దుఃఖానికి కారణమవుతాయి కాబట్టి రెండవ సత్యము. 4 ఆర్య సత్యాల్లో ఇది రెండవ సత్యంలోకి వస్తాయి ఇవి. కనుక అవిద్య కారణంగా సంస్కారాలు, ఈ పద్ధతిలో సంస్కారాలు అవిద్య నుండి పుట్టడం వలన రెండవ సత్యం అవుతాయి. ఈ పద్ధతిలో అంటే ఇప్పుడు చెప్పుకున్న పద్ధతిలో సంస్కారాలు అవిద్య నుంచి పుడతాయి, అందువల్ల రెండవ సత్యము అవుతాయి. కనుక ఇవి ద్వితీయ సత్యము. సంస్కారాలు దేని నుంచి పుడతాయి?
అవిద్య నుంచి పుడతాయి. అందువలన ఇది రెండవ సత్యం. అవిద్య దుఃఖమే, సంస్కారాలు దుఃఖమే. అవిద్య నుంచి సంస్కారాలు పుడతాయి కాబట్టి ఇది సముదయ సత్యం. రెండవ సత్యం అంటే ఏమిటి? సముదయ సత్యం. సంస్కారాల నుండి విజ్ఞానము, ఇది ద్వితీయ సత్యం నుండి పుట్టిన ప్రథమ సత్యము. సంస్కారాల నుంచి విజ్ఞానం అనేది రెండవ సత్యం నుంచి పుట్టినటువంటి మొదటి సత్యం. రెండవ సత్యం అంటే ఏమిటి? అవిద్య నుండి సంస్కారాలు పుట్టడము రెండవ సత్యం. ఆ రెండవ సత్యాల నుంచి ఇది పుడుతున్నది కాబట్టి రెండవ సత్యము నుంచి, సంస్కారాల నుంచి ఏం పుడుతున్నది? విజ్ఞానం. అందువల్ల ఇది రెండవ సత్యం నుంచి పుట్టిన మొదటి సత్యం. అంటే విజ్ఞానము మొదటి సత్యం అంటే ఏమిటి? దుఃఖము. విజ్ఞానము కూడా దుఃఖమే. అందువల్ల ఇది ఈ దుఃఖ సముదయం నుంచి పుట్టినటువంటి దుఃఖ సత్యము అని. రెండవ సత్యం నుంచి పుట్టిన మొదటి సత్యం అంటే దుఃఖ సముదయం నుంచి పుట్టినటువంటి దుఃఖ సత్యం. విజ్ఞానము మొదలైన వాటితో నామరూపాలు విపాక వేదన చివరి వరకు ప్రథమ సత్యము నుండి పుట్టిన ప్రథమ సత్యము. విజ్ఞానము దుఃఖము అని ఇంతకుముందే చెప్పుకున్నాం కదా. ఆ విజ్ఞానం నుంచి పుట్టిన నామరూపాలు, ఆ తర్వాత విపాక వేదన చివరి వరకు, ఇది అంతా మొదటి సత్యం నుంచి పుట్టిన మొదటి సత్యము. విజ్ఞానము దుఃఖము, దాని నుంచి పుట్టినటువంటి ఇవి కూడా దుఃఖమే. అందువల్ల ఇది దుఃఖ సత్యం నుంచి పుట్టిన దుఃఖ సత్యము అని. వేదన నుండి తృష్ణ ప్రథమ సత్యం నుండి పుట్టిన ద్వితీయ సత్యము. వేదన నుంచి ఏం పుడుతున్నది? తృష్ణ. ఈ తృష్ణ అంటే వేదన మొదటి సత్యము, దాని నుంచి పుట్టినటువంటి తృష్ణ రెండవ సత్యము. దుఃఖానికి కారణం ఏమిటి అంటే అసలుగా మనము అసలైన కారణాన్ని ఏం చెప్పుకుంటాం? ఇవన్నీ చెప్పుకోకుండా తృష్ణ కారణంగా దుఃఖం అని చెప్పుకుంటాం. అందుకని సముదాయ సత్యం అన్నమాట. తృష్ణ దుఃఖ కారణ సత్యం. అందువల్ల ఇది మొదటి సత్యం నుంచి పుట్టినటువంటి రెండవ సత్యము. ఇప్పుడు ముందు చెప్పుకున్న దాంట్లో విజ్ఞానం మొదలైన వాటితో నామరూపాలు విపాక వేదన చివరి వరకు, అంటే విజ్ఞానం కారణంగా నామరూపాలు, నామరూపాలు కారణంగా ఏమిటి ఆరు ఆయతనాలు, ఆయతన కారణంగా
రాయతన స్పర్శ.
ఏమిటి స్పర్శ, స్పర్శ కారణంగా వేదన, అంతవరకు అని చెప్పుకోవాలి.
స్పర్శ.
అది అంతవరకు ఏమిటి అది అంటే మొదటి సత్యం నుండి పుట్టిన మొదటి సత్యం. ఇక వేదన నుంచి తృష్ణ మొదటి సత్యం నుంచి పుట్టిన రెండవ సత్యం, అంటే దుఃఖ సత్యం నుంచి పుట్టినటువంటి సముదయ సత్యము అని. తృష్ణ నుండి ఉపాదానము రెండవ సత్యం నుండి పుట్టిన రెండవ సత్యం. తృష్ణ వల్ల ఏమంటే ఉపాదానం అంటే ఈ తృష్ణ దుఃఖ కారణమే, ఉపాదానం కూడా దుఃఖ కారణమే. అందువల్ల రెండవ సత్యం నుంచి పుట్టిన రెండవ సత్యము అని. ఇక ఉపాదానం నుండి భవము రెండవ సత్యం నుండి పుట్టిన మొదటి మరియు రెండవ సత్యం కూడా. ఉపాదానం నుంచి ఏం కలుగుతుంది? భవం కలుగుతుంది. ఇది రెండవ సత్యం నుండి పుట్టిన మొదటి మరియు రెండవ సత్యం కూడా. అంటే భవం వల్ల మొదటి సత్యము రెండవ సత్యం కూడా అన్నాడు కదా. అయితే ఉపాదానం నుండి భవం, రెండవ సత్యం ఏది? సముదయం. సముదయం నుంచి పుట్టినటువంటి దుఃఖ సత్యం. తర్వాత రెండవ సత్యం అంటే ఏమిటి? సముదయం. అంటే సముదయం నుంచి పుట్టిన సముదయ సత్యము, సముదయం నుంచి పుట్టిన దుఃఖ సత్యము, సముదయం నుంచి పుట్టిన సముదయ సత్యము. అర్థమవుతుంది కదా ఎందుకు అట్లా అని అంటే, భవము కూడా దుఃఖానికి కారణమవుతుంది కదా. భవం వల్ల జన్మ ఉన్నది కదా. అది భవము నుండి జాతి రెండవ సత్యం నుండి పుట్టిన మొదటి సత్యము. భవము నుండి జాతి అంటే భవము సముదయ సత్యము, దాని నుంచి పుట్టిన జన్మ దుఃఖ సత్యము. అందువల్ల రెండవ సత్యం నుంచి పుట్టినటువంటి మొదటి సత్యము అని. జాతి నుండి జరామరణాలు మొదటి సత్యం నుంచి పుట్టిన మొదటి సత్యం. జన్మ దుఃఖము, తర్వాత కలిగిన జరామరణాలు కూడా దుఃఖము. కాబట్టి ఇది మొదటి సత్యం నుంచి పుట్టిన మొదటి సత్యం. ఇలా భవచక్రాన్ని సత్యం నుండి ఉత్పన్నమైనదిగా తెలుసుకోవాలి. ఈ విధంగా ఆర్య సత్యాల నుంచి భవచక్రము పుట్టిన విధానాన్ని తెలుసుకోవాలి. తర్వాత మిథ్యా దర్శనాన్ని నివారించటం వలన ఇక్కడ అవిద్య కారణంగా సంస్కారాలు అన్నప్పుడు ఈశ్వరుడు మొదలైన కర్తలందరూ నిరాకరింపబడినారు. అవిద్య కారణంగా సంస్కారాలు అన్నప్పుడు ఈశ్వరుడు సర్వశక్తిమంతుడు, సృష్టికర్త, అటువంటి ఈశ్వరుడు నివారింపబడ్డాడు, నిరాకరింపబడ్డాడు. అంటే ఈ సృష్టికి ఈశ్వరుడు కారణం కావాల్సిన అవసరమేమీ లేదు అని, ఈశ్వరుడితో సంబంధం లేకుండానే ఈ సృష్టి, ఈ భవచక్రము కొనసాగుతూ ఉన్నది అని. సంస్కార కారణంగా విజ్ఞానం అన్న పదము ద్వారా ఆత్మయే ఇంకొక జన్మకు మారుతుంది అనే దర్శనము నివారింపబడింది. ఆత్మ ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి మారుతుంది అంటే చనిపోయిన తర్వాత అనేది ఒక విశ్వాసం కదా. కానీ సంస్కార కారణంగా విజ్ఞానము అన్న ఈ సత్యము దాన్ని నివారిస్తుంది. ఒక జన్మ నుంచి ఇంకో జన్మకు పోయేది ఏది లేదు అని ఇంతకుముందు చెప్పుకున్నాం. విజ్ఞానము కూడా ఆ జన్మలోని విజ్ఞానం ఆ జన్మలోనే నశిస్తుంది. విజ్ఞానం కూడా ఒక జన్మ నుంచి ఇంకో జన్మకు పోదు. మరి ఏం పోతుంది అంటే విజ్ఞానం యొక్క ప్రతిబింబం మాత్రమే ఇంకో జన్మకు పోతుంది అని. అది ఇంతకుముందు మనం చాలాసార్లు చెప్పుకున్నాం, దాన్ని స్టాంప్ ఉదాహరణ ఇంతకుముందు చెప్పుకున్నాం. విజ్ఞానం కారణంగా నామరూపాలు అన్న పదం వలన ఆత్మ వంటి కాల్పనిక వస్తువు నశించటాన్ని చూడటం వలన ఘనసంజ్ఞ నివారింపబడింది. విజ్ఞానం కారణంగా ఏం కలుగుతున్నాయి? నామరూపాలు. ఇట్లా చెప్పటం వలన లేని ఆత్మభావం మిథ్యాదృష్టి నశించటము మనము చూస్తూ ఉన్నాము. నామరూప కారణంగా షడాయతనాలు అన్న పదం వలన, నామరూపాల కారణంగా ఆరు ఆయతనాలంటే ఏమిటి?
కన్ను,
ఇంద్రియాలు, మనస్సు. ఈ పదం వలన ఆత్మ చూస్తుంది, తెలుసుకుంటుంది, స్పర్శిస్తుంది, అనుభవిస్తుంది, బలంగా కోరుకుంటుంది, పుడుతుంది, చనిపోతుంది మొదలైన దృష్టి నివారింపబడుతుంది. ఇంద్రియాల కారణంగా, నామరూప కారణంగా ఇంద్రియాలు. అంటే ఇక్కడ ఆత్మ అనేది అవసరం లేదు అని. ఆరు ఆయతనాలు ఏర్పడడానికి కారణం ఏమిటి? ఇక్కడ నామరూపాలే. ఆ నామరూపాల ద్వారానే ఈ ఇంద్రియాల ద్వారానే చూడటము, వినటము ఇవన్నీ జరుగుతున్నాయి. మరి చూసేది ఎవరు అని అంటే ఈ విజ్ఞానమే. ఆ ప్రతిబింబ విజ్ఞానం అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. ఆ చూసేది చిత్తము లేదా మనస్సు, విజ్ఞాన, ఇదే తెలుసుకునేది, చూసేది కానీ ఆత్మ కాదు అని. అది మిథ్యాదర్శనాన్ని నివారిస్తుంది కనుక ఈ భవచక్రాన్ని తగిన విధంగా తెలుసుకోవాలి. ఈ రకమైనటువంటి జ్ఞానము మిథ్యాదృష్టిని నివారిస్తుంది. అంటే ఈ లోకాన్ని ఈశ్వరుడు సృష్టించిండు అనేది ఒక మిథ్యాదృష్టి. తర్వాత ఆత్మ ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి మారుతుంది అనేది ఇంకొక మిథ్యాదృష్టి. ఆత్మ చూస్తుంది, వింటుంది అనేది ఇంకొక మిథ్యాదృష్టి. ఈ విధంగా ఈ రకమైన మిథ్యా దర్శనాల్ని నివారిస్తుంది. ఏది? ఈ సత్యదృష్టి. తర్వాత ఉపమతో అంటే ఉపమానంతో అని. స్వలక్షణ సామాన్య లక్షణాలను బట్టి ధర్మాలను చూడలేకపోవటం వలన అవిద్య గుడ్డివానిలా ఉంటుంది. ప్రతిదానికి ఇక్కడ ఒక ఉపమానం ఇచ్చిండు. అవిద్యకు ఒక ఉపమానం ఏమిటి? గుడ్డివాడు చూపలేకపోవటంతో. అవిద్య ఉండటం వల్ల సత్యాన్ని తెలుసుకోలేకపోతాడు. అందువల్ల అవిద్య గుడ్డివాడి వంటిది అని. అవిద్య కారణంగా సంస్కారాలు అంధుడు జారటంలా ఉంటుంది. అవిద్య కారణంగా సంస్కారాలు గుడ్డివాడు జారటంలా జారిపడటం ఉంటుంది కదా, అట్లా ఉంటుంది. సంస్కారాల కారణంగా విజ్ఞానం జారినవాడు పడిపోయినట్లుగా ఉంటుంది. సంస్కారాల కారణంగా విజ్ఞానం అనేది జారినవాడు పడిపోయినట్లుగా ఉంటుంది. విజ్ఞాన కారణంగా నామరూపాలు పడినవాడు గాయపడటంలాగా ఉంటుంది.
నామరూప కారణంగా 6 ఆయతనాలు ఆ పుండు నుండి కారిన చీములా ఉంటాయి. గాయపడిన పుండు ఉంటుంది కదా, గాయం వల్ల కలిగిన పుండు, దాని నుంచి కారిన చీములాగా ఉంటాయి. 6 ఆయతనాల వలన స్పర్శ ఆ పుండును రుద్దటంలాగా ఉంటుంది. స్పర్శ కారణంగా వేదన ఆ అంధుడు పుండు వలన దుఃఖపడినట్లుగా ఉంటుంది. వేదన అనుభవం కదా, దుఃఖానుభవం. అందువల్ల పుండు వల్ల ఆ అంధుడు దుఃఖపడినట్లుగా ఉంటుంది. వేదన కారణంగా తృష్ణ ఆ అంధుడు తన దుఃఖానికి ప్రతిక్రియ చేయటంలా ఉంటుంది. వేదన కారణంగా తృష్ణ, ఆ దుఃఖము, ఇప్పుడు పుండును రుద్దినప్పుడు దుఃఖం కలుగుతుంది కదా, దానికి ప్రతిక్రియ చేయటంలాగా ఉంటుంది అని. తృష్ణ కారణంగా ఉపాదానము ఆ అంధుడు పుండును తగ్గించుకోవాలని తెలియక అపత్యాన్ని తీసుకున్నట్లుగా ఉంటుంది. తృష్ణ కారణంగా ఉపాదానము ఎట్లా ఉంటుంది అంటే పుండును తగ్గించుకోవాలని తెలియదు వాడికి, తెలియక పుండును పెంచే ఆహారము తీసుకుంటూ ఉంటాడు, చీంబట్టే ఆహారము తీసుకుంటూ ఉంటాడు, అపత్యాహారాన్ని తీసుకుంటూ ఉంటాడు. ఆ విధంగా ఉంటుంది అని తృష్ణ నుంచి ఉపాదానం కలగటం. ఉపాదాన కారణంగా భవము అంధుని పుండుపై హాని కలిగించే లేపనాన్ని రాసినట్లుగా ఉంటుంది. ఉపాదానం కారణంగా భవం ఎట్లా ఉంటుంది? తగ్గించే మందు పెట్టుకోవాలా, ఎక్కువ ఏ మందు రాసుకుంటాడు దానికి, అట్లా ఉంటుంది అని ఆ పుండుకు. భవకారణంగా జన్మ అంటే జాతి, అంధుడు పుండుపై రాసిన హాని కలిగించే లేపనం వలన కలిగిన వికారంలా ఉంటుంది. మళ్ళీ ఆ బాధ, ఈ పుండు ఇంకా వికృతం కావటం ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది. జాతి కారణంగా జరామరణాలు ఆ అంధుని పుండు పగలటంలా, లేదా ఈ అవిద్య ధార్మిక క్రియాకలాపం లేనిది కావటం వలన, లేదా మిథ్యా ధార్మిక క్రియాకలాపం కలది కావటం వలన ఆవరణము కంటిని బాధించినట్లుగా బాధిస్తుంది. అయితే ఇక్కడికి ఆ ఉపమానం అయిపోయింది. జాతి కారణంగా జరామరణాలు ఆ అంధుని పుండు పగలటం లాంటిది. ఇక్కడికి ఈ అంధుడి ఉపమానం అయిపోయింది. ఎందుకంటే జరామరణాల వరకు చెప్పుకున్నాం కదా అవిద్యతో మొదలుకొని, అక్కడికి అది అయిపోయింది. మళ్ళీ ఇంకొక ఉపమానం అన్నమాట.
లేదా ఈ అవిద్య ధార్మిక క్రియాకలాపము లేనిది కావటం వలన, లేదా మిథ్యాధార్మిక క్రియాకలాపం కలది కావటం వలన ఆవరణము పటలము కంటిని బాధించినట్లుగా ప్రాణులను బాధిస్తుంది. ఈ అవిద్య ఉన్నటువంటి వాడు ధార్మికమైన ఆచరణ చేయడు, లేదా ధార్మికం కాని దాన్ని ధార్మికం అనుకుంటూ మిథ్యాధార్మిక క్రియాకలాపాలు చేస్తూ ఉంటాడు. అందువల్ల ఆవరణం కంటిని బాధించినట్లుగా ప్రాణులను బాధిస్తుంది. ఆవరణం అంటే పటలము అన్నాడు ఇక్కడ. మొత్తం మీద కంటికి సంబంధించిన బాధ. ఆ అవిద్యచే పీడితుడైన మూర్ఖుడు సాలెపురుగు తన గూటిలో తాను చిక్కుకున్నట్లుగా తనను బంధించుకుంటాడు. అవిద్యతో ఆవరింపబడినటువంటి వాడు తనకు తానే చిక్కులో పడతాడు సాలెపురుగులాగా. ఇటువంటి సంస్కారాలతో పరిగ్రహింపబడిన ఆ అజ్ఞుని విజ్ఞానం ఎవరైనా రాజకుమారుడు తన మంత్రిచే పరిగ్రహింపబడి రాజ్యంలో తగిన ప్రతిష్టను పొందినట్లుగా తగిన గతులను పొందుతుంది. ఇటువంటి సంస్కారాలతో గ్రహింపబడిన ఆ అజ్ఞుని విజ్ఞానము ఎవరైనా రాజకుమారుడు తెలివి తక్కువవాడో లేదా వయసు తక్కువవాడో ఉండడనుకో, అప్పుడు మంత్రి ఆశ్రయం వల్ల, అంటే మంత్రి యొక్క మార్గదర్శనంలో అతను రాజ్యంలో కీర్తిని పొందుతాడు. ఆ విధంగా సంస్కారాలతో పరిగ్రహింపబడిన ఆ అజ్ఞుని విజ్ఞానం అంటే సంస్కారాల కారణంగా విజ్ఞానం కదా. ఆ విధంగా విజ్ఞానానికి ఒక ప్రతిష్ట స్థిరత్వము కలుగుతుంది అని సంస్కారాల కారణంగా. ప్రతిష్ట అన్నదానికి స్థిరత్వం అనే అర్థం కూడా ఉన్నది. తిష్ట అంటే స్థిరంగా ఉండటం, నిలబడటం. ఆ విధంగా ఈ సంస్కారాల చేత గ్రహింపబడిన విజ్ఞానము తగిన గతులను పొందుతుంది. ఇంద్రజాలికుడు నానావిధ మాయలను చూపించినట్లుగా విజ్ఞానోత్పత్తి నిమిత్తాన్ని కల్పించటం వలన ప్రతిసంధిలో నానావిధ రూపాలను చూపిస్తుంది. దీని గురించి రేపు చెప్పుకుందాము. సమయం అయిపోయింది, ఈ రోజుకి ఇది చాలు.